టెట్ ఎగ్జామ్ తెలుగు సబ్జెక్టు కోసం కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు, చాలా ఇంపార్టెంట్, డెప్త్గా కాకుండా పై పైనే అడిగేటటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అవి ఒక్కసారి చూడండి. కింద సమాధానాలు చూడకుండా పైన ఉన్న ప్రశ్నలను మాత్రమే ఒక్కసారి చూసి ప్రాక్టీస్ చేయండి. ఇక మనం ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్, సారంగధర చరిత్ర కావ్యం రచించినది ఎవరు? చూడండి, ఇక్కడ సారంగధరుడి యొక్క చరిత్ర కావ్యం ఉంది. రెండవది, ప్రతిపద్య చమత్కారం ఎవరి కవితాగుణం అని అడిగాడు. అది ఎవరి కవితాగుణం? శైలిలు అడుగుతాడు. కవుల యొక్క శైలి, ఒక్కొక్క కవికి ఒక్కొక్క రకమైన శైలి ఉంటుంది. అది ఒకసారి చదువుకోండి. ఇంకపోతే ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం, ఇది మూడవ క్వశ్చన్. ఇది ఎవరి సిద్ధాంత గ్రంథము? పిహెచ్డి చేశాడు ఇతను ఈ గ్రంథం పైన, అతను ఎవరు అని అడిగాడు. తర్వాత మల్ల భూపాలీయం నీతి శతక కర్త ఎవరు అని అడిగాడు. ఆరవది, తర్వాతది ఉత్పలమాల శతకకర్త ఎవరు? ఉత్పలమాల శతకాన్ని ఎవరు రచించారు? తర్వాతది ఏకప్రాస శతపద్యమాలిక గ్రంథకర్త ఎవరు? తర్వాత ప్రశ్న, ఇల్లిందల సరస్వతీదేవి గారి స్వర్ణ సరస్వతీదేవి గారి కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఆ ఏ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది అని అడిగాడు. కింద సమాధానాలు ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఫస్ట్ క్వశ్చన్ యొక్క ఆన్సరు చేమకూర వెంకట కవి. సెకండ్ క్వశ్చన్ యొక్క ఆన్సర్ కూడా చేమకూర వెంకట కవి. Third question Mukurala Ramareddy. నాలుగవది ఎలకూచి బాల సరస్వతి. ఐదు ఉత్పల సత్యనారాయణాచార్య. ఆరు గౌరీభట్ల రఘురామ శాస్త్రి. ఏడు స్వర్ణ కమలాలు గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. Please subscribe my channel to motivate me.